రహదారి భద్రతా మాసోత్సవాల్ని పురస్కరించుకుని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించారు. హైదరాబాద్ కూకట్పల్లి ఠాణా పరిధిలో చేపట్టిన అవగాహన సదస్సులో మేడ్చల్ జోన్ ట్రాఫిక్ డీసీపీ రంజన్ రతన్ కుమార్ పాల్గొని ట్రాఫిక్ నిబంధనలను ప్రజలకు వివరించారు. మాదాపూర్లో డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని పోలీసులు సూచించారు. సికింద్రాబాద్ గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించారు. హన్మకొండలో పోలీసులు రోడ్డు భద్రతకు సంబంధించిన అంశాలను ఛాయాచిత్రాల ద్వారా విద్యార్థులకు వివరించారు. మెదక్లో రోడ్డు భద్రతపై విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు.
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని.